దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. ఇజ్రాయేలీలు 430 సంవత్సరములు ఐగుప్తీయుల బానిసత్వంలో ఉన్నారు. వారిని దేవుడు ఎక్కడ తీసుకెళ్ళాలి? ఆయన వాగ్దానం ప్రకారము కనాను దేశానికి తీసుకెళ్ళాలి. అటువంటి సందర్భంలో మరి ఐగుప్తు దేశంలో కొన్ని ఆచారాలు ఉంటాయి, కనాను దేశంలో కొన్ని ఆచారాలు ఉంటాయి. అట్లాగే ప్రపంచంలో ఒకే ఆచారం ఉండదు. దేశానికి ఒక ఆచారం, ప్రాంతానికి ఒక ఆచారం, ఆ విధంగా ఆచారాలు విభజించబడతాయి. ఎందుకంటే మనుషులు పెట్టుకున్న ఆచారాలు ఇవన్నీ కూడా దేవుడు పెట్టినవి కాదండి ప్రియులారా. దేవుడు పెట్టిన ఆజ్ఞలు వేరు, మనుషులు పెట్టుకున్న ఆచారాలు వేరు. మనుషులు పెట్టుకున్న ఆచారాలు దేవుని దగ్గరికి వెళ్ళవు. మనుషులు పెట్టుకున్న పారంపర్య ఆచారాలు దేవుని దగ్గరికి వెళ్ళవు, దేవుని రాజ్యానికి వెళ్ళవు. దేవుని యొక్క ఆజ్ఞలు మాత్రమే దేవుని రాజ్యానికి వెళతాయి ప్రియులారా. అటువంటి సందర్భంలో దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇజ్రాయేలుకు ప్రియులారా, ఇది ఒకటి గుర్తుంచుకోండి. లేవీకాండం 18 అధ్యాయం 3-4 వచనాల్లో, మీరు నివసించిన ఐగుప్తు దేశాచారముల చొప్పున మీరు చేయకూడదు. నేను మిమ్మల్ని రప్పించుతున్న కనాను దేశాచారముల చొప్పున మీరు చేయకూడదు. వారి కట్టడలను బట్టి నడవకూడదు. మీరు నా విధులను మన్నింపవలెను. నా కట్టడలను బట్టి నడుచుకున్నటకు వాటిని ఆచరించవలెను. మీ దేవుడు నాకు యెహోవాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని కట్టడలను బట్టి నడిస్తే ఏమవుతుంది చెప్పండి ప్రియులారా? లేవీలు 18:5 ఏమంటారంటే, మీరు నా కట్టడలను నా విధులను ఆచరింపవలెను, వాటిని మన్నించువాడు వాటి వల్ల బ్రతుకును. నేను యెహోవాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూసారా ఎంత వివరంగా చెప్తున్నారు దేవుడు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ఎటువంటి ఆచారం కలిగిన వ్యక్తి కూడా, ఎటువంటి నమ్మకములు కలిగిన వ్యక్తి కూడా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనము దేవుని ఆజ్ఞల వైపు మనం మొగ్గు చూపాలి. దేవుని ఆజ్ఞలు మాత్రమే పాటించాలి. దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత మరి అన్యులు చేసేటువంటి ఆచారాలు ఇవన్నీ కూడా చేస్తే మన జీవితం కుంటుపడుద్ది. నీకు ఏదన్నా మేలు చేయాలనుకున్నాడు అనుకో దేవుడు, దేవుడు చేయలేడు. ఇవన్నీ కూడా అడ్డం వస్తాయి.
దేవునికి వ్యతిరేకమైన కార్యాలన్నీ కూడా మనుషులు చేసిన ఆచారాలే. మనుషులు చేసిన ఆచారాల్లాగానే మీరు ఉంటే దేవుడు ఏదన్నా మీకు మేలు చేయాలని ప్రయత్నం చేశారనుకోండి, ఆయన రాలేడు మీ దగ్గరకు. ఆచారాలే అడ్డు. అదే యెషయా ప్రవక్తలో అంటాడు, యెషయా ప్రవక్త అంటాడు దేవుని ఆత్మ ద్వారా, మీకు మేలు చేయవలసిన మీ పాపములే మీకు అడ్డుగా నిలుస్తున్నాయి. మన పాపాలే మనకు అడ్డు. ఎన్ని ఆచారాలు ఉన్నాయండి? ఎన్ని ఆచారాలు ఉన్నాయి? ఉన్నాయా? నిజంగా చెప్పండి. అందుకనే సౌలు రాజు, దేవుడు ప్రజల కోరికపై సౌలు రాజుని ఎన్నుకున్నాడు. దేవుని మాట వినకుండా, దేవుని యొక్క ఆజ్ఞ పాటించకుండా చివరికి ఏమవుతుంది? మనుషుల ఆచారాలు చొప్పున చేసి చివరికి రాజరికం పోగొట్టుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ అదే జరుగుద్ది. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞలను ఒకడు గైకొనుట చూసి యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించడం చూసి ఆయన సంతోషించునా? ఏమండి, దేవునికి అర్పణలు ఇవ్వాలి, దేవునికి ఇవ్వాల్సినవి ఇవ్వాలి. కానీ దానివల్లే తృప్తి చెందాడు దేవుడు. ఎట్లాగా? నువ్వు అర్పణలు ఇస్తూ బలులను అర్పిస్తూ, అదే అక్కడ అంటుంది, దేవుని ఆజ్ఞలు పాటించగలగాలి. దేవుని ఆజ్ఞలు పాటించగలిగినప్పుడు నువ్వు ఎటువంటి అర్పణ ఇచ్చినా దేవుడి చేత అంగీకరించబడుతుంది. బీద విధవరాలు 2 రూపాయలు కానుక ఇచ్చింది, 2 దేనారాలు, అది దేవుడు అంగీకరించాడు. ఎందుకంటే ఆమెకున్న ఆశ బలులను అర్పించడం కంటే ఆజ్ఞలు గైకొనటయు, పొట్టేళ్ల క్రొవ్వును అర్పించడం కంటే మాట వినుటయు శ్రేష్టము. అర్థమైందా? తిరుగుబాటు చేయుట సోదు చెప్పుటయో పాపంతో సమానము. ఈ లోకంలో సోదులు చెప్పేవాళ్ళు ఉన్నారు, సోదులు చెప్పించుకునే వాళ్ళు ఉన్నారు, జాతకాలు చూపించుకునే వాళ్ళు ఉన్నారు, రోజులు ఏది మంచిదా ఏది మంచిది కాదా అని లెక్కట్టుకునే వాళ్ళు ఉన్నారు. మరి బయట ఏం చేస్తే అది చేసేవాళ్ళు ఉన్నారు, ఏదో తాళ్ళు కట్టుకునే వాళ్ళు ఉన్నారు, అన్నీ కట్టించుకునే వాళ్ళు ఉన్నారు. చివరికి దేవుని యొక్క కార్యం శూన్యం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఇటువంటి చేస్తే దేవునికి కోపం రాక ఏమొస్తుందండి?
లోకంలో అన్నీ పాటిస్తే దేవుని కోపం రాక ఏం చేస్తుంది? మీకు చక్కరెత్తుకుని బుజ్జగిస్తాడు ఆయన దేవుడు. మీ ముఖమే చూడ్డు ఆయన. దేవుడు లేకపోతే మనం బతుకులు లేవు. దేవుడు లేకపోతే మీ మార్గం తెలియదు. దేవుడు లేకపోతే ఎట్లా జీవిస్తున్నామో ఎట్లా బతుకుతున్నామో తెలియదు. లోకంలో అనేక మందిని చూస్తూ ఉన్నారు మీరు. మూర్ఖతను అగపరచుట మాయా విగ్రహములను గృహ దేవతలను పూజించుటతో సమానము. మూర్ఖత్వం. దేవుని వాక్యం ఎంత చెప్పినా దాన్ని వినకపోవటం మూర్ఖత్వం అండి. దేవుని దానిలో అనుమానం ఏమీ లేదు. దేవుని వాక్యం ఎంత చెప్పినా వినకుండా మాయా విగ్రహములను గృహదేవతలను పూజించడం అనేది మహాపాపం. అంతకంటే పాపం ఇంకోటి లేదు. పాత నిబంధన అంతా కూడా విగ్రహారాధన గురించే దేవుడు చెప్పింది. జీవం గల దేవుణ్ణి వదిలిపెట్టి మనుషుల పద్ధతులను అనుసరించడానికి మరి మనకు దేవుని వాక్యం గుర్తురాదా? గుర్తురాదండి. దేవుళ్ళకి వచ్చారు, మీ తల్లిదండ్రులు మరి ఈ లోకాచారం పాటిస్తారు. మీ తల్లిదండ్రుల మాట విని వాళ్ళు ఇది చేయమంటే చేయటమేనా? దేవుని వాక్యం ఏమైంది? దేవుని వాక్యం మీలో ఏమైంది? యెహోవా ఆజ్ఞ నీవు విసర్జించితివి కనుక నీవు రాజుగా ఉండుటకు ఆయన నిన్ను విసర్జించెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. సౌలును తీసి పక్కన పెట్టేశాడు అంతే. అట్లాగే మీకు మంచి జీవితాలను దేవుడు ఇచ్చారనుకోండి, మీకంటే లోకంలో ఎవరికైనా దేవునిలోకి వచ్చిన తర్వాత మంచి జీవితాలు ఇచ్చారనుకోండి, దేవుని ఆజ్ఞని విసర్జించే వరకు నిన్ను కూడా తీసి పక్కన పెడతాడు. అక్కడ నీ మొహం చూడ్డు దేవుడు. నీ మొహం చూడకపోతే ఏముంది? నీ మొహం అంతా అయిపోయినట్టే నీ పని. గుర్తుంచుకోండి, దేవుని వాక్యం మీ జీవితాల కోసమే, మీ బాగు కోసమే, తర్వాత దేవుని రాజ్యాన్ని ఇవ్వటం కోసమే. ఆయన ఊరినే ఆయనకి దేవుడికి పిచ్చెత్తి భూలోకానికి వచ్చి ఆయన శిలువ మరణం పొంది సమాధి నుంచి మూడో నాడు లేయటం, ఆయనకి పిచ్చెక్కి వచ్చాడు ఆ భూలోకానికి. మన కోసమే శ్రమ పడింది, మన కోసమే రక్తం చిందించింది, మన కోసమే సమాధి చేయబడింది, మన కోసమే. ఆయన గుర్తు అక్కర్లేదా? ఆయన గుర్తు చేసుకోరా? మన పాపాలకు మనం శిక్ష పొందాలంటే బతికేవాళ్ళం కాదు, ఈ పాటికి వెళ్ళిపోవాడు ఎప్పుడు. మనం బతికున్నామంటే కారణం దేవుడే. మనం బతికున్నామంటే కారణం దేవుడు మాత్రమే. దేవుని యొక్క ఆయన చేసిన త్యాగమే. అది గుర్తుంచుకోవాలి ప్రియులారా. అదే ఇక్కడ చెప్తూ ఉన్నారు, మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క మూల పాఠముల విషయమై మృతి పొందిన వారైతే.
ఏంటండి, క్రీస్తు కూడా లోకము యొక్క మూల పాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్లుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనిషికి ఒక పద్ధతి, ఊరికి ఒక పద్ధతి, గ్రామానికి ఒక పద్ధతి, దేశానికి ఒక పద్ధతి, ప్రపంచానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతులు అన్నీ కూడా మనం అవలంబించడానికి సిద్ధపడితే దేవుని యందు పాత జీవితానికి స్వస్తి చెప్పి పాత జీవితాన్ని సమాధి చేసి నూతన జీవితంలోనికి వచ్చిన వారిమి కానే కాదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మీరు ఇంకా పాత జీవితంలో ఉన్నారు. రక్షరేఖలు, తాళ్ళు కట్టుకోవటం, అవి కట్టుకోవటం, ఈ కట్టుకోవటం, ఏ కట్టుకోవటం, అన్నీ కట్టుకుంటే చివరికి మీరు రక్షణ పొందిన వాళ్ళు కాదు. సోదులు చెప్పుకోవటం, సోదులు వినటం, జాతకాలు చూసుకోవటం, ఇవన్నీ చేసుకుంటే మీరు రక్షించబడిన వాళ్ళు కాదు. దానిలో ఎట్టి అనుమానం లేదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. వాటిని పాత పద్ధతులను రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులకు మీరు లోబడనేలా చేయొద్దని గట్టిగా చెప్తున్నాడు. మనం చేస్తూనే ఉన్నాం, మనం కొనసాగిస్తూనే ఉన్నాం, పాత పద్ధతులు కొనసాగిస్తూనే ఉన్నాం. ఆ పక్కోడు ఏది చేస్తే అది చేయాలి, మన ఊరోళ్ళు ఏది చేస్తే అది చేయాలి, మా నాన్న ఏం చేస్తే అది చేయాలి, మా అమ్మ ఏం చేస్తే అది చేయాలి. ఇయ్యా ఏందమ్మా బహు చండాలంగా ఉంది. దేవునికి అసహ్యం, నాకు కూడా పెద్ద అసహ్యంగా ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the Lord, praise the Lord. తర్వాత అయినను అనుసరింపక మనుషుల పారంపర్యాచారములను అనగా ఈ లోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి మోసకరములైన నిరర్థక తత్వ జ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకొని పోవు వాడు ఎవరైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి. హల్లెలూయా, ప్రైజ్ the lord.
ఈ విషయాల్లో చెప్పి ఈ లోక జ్ఞానం చేత మిమ్మల్ని మోసపరిచే వాళ్ళు ఎవరన్నా ఉన్నారేమో. మోసపరిచే వాళ్ళు ఎవరైనా కావచ్చు, మీ నాన్న కావచ్చు, మీ అమ్మ కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ చుట్టాలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. మోసపరిచే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో, జాగ్రత్తగా ఉండమని కాషన్ ఇస్తూ ఉన్నాడు దేవుడు బైబిల్లో ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. ఎందుకు మీ జీవితాన్ని పాడు చేసుకుంటారు? జీవితాన్ని ఎందుకు పాడు చేసుకుంటారు? ఎంతో తెలివి ఉండొచ్చు, మీకు ఎంతో జ్ఞానం ఉండొచ్చు, ఎంతో సామర్థ్యం ఉండొచ్చు. అది మీ సామర్థ్యము, తెలివి, మీ జ్ఞానము ఉపయోగపడాలంటే దేవుని జ్ఞానం కావాలి. అక్కడ దేవుని జ్ఞానం లేకపోతే, ప్రభు జ్ఞానం లేకపోతే, యేసయ్య జ్ఞానం లేకపోతే మనం ఈ భూలోకములో తినటానికి తిండి కూడా ఉండదు ప్రియులారా. అది గుర్తుంచుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తప్పిపోయిన కుమారుడికి ఏం జరిగిందండి? దేవుని సన్నిధిని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. లోకం చూద్దామని, లోకం బ్రహ్మాండంగా ఉందని, లోకంలో సంతోషంగా ఉండొచ్చని, లోకంలో ఎంతో గొప్పగా ఉండొచ్చని వెళ్ళిపోయాడు తప్పిపోయిన కుమారుడు ప్రియులారా. చివరికి వాడికి తిండి కూడా దొరకలా. పందులు తినే పొట్టు కూడా తిందామని ఆశపడ్డాడు, కనీసం అది కూడా దొరకలా. చివరికి తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చినా దేవుడు చేర్చుకున్నాడు, పారేసేవాడు కాదు ప్రియులారా. ఇప్పుడు వరకు ఏదన్నా అటువంటి అలవాట్లు ఉంటే ఇప్పుడు మానుకొని దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా నన్ను క్షమించండి, నేను ఇటువంటి పాపము తప్పు ఏది చేయను ప్రభువా అని దేవునికి మొక్కండి ప్రియులారా. అప్పుడు దేవుడు చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? మీరందరికీ మంచి జీవితాలు రావాలనే మా కోరిక. మంచి జీవితాలు వచ్చి దేవుని యందు నమ్మకంగా ఉండాలనే కోరిక. ఇవాళ ప్రసంగాలన్నీ కూడా నమ్మకం మీదే కుదిరిపోయినాయి, నమ్మకం మీద జరిగిపోయినాయి. నమ్మకం ఉండాలి. దేవునితో నమ్మకం లేకపోతే మనుషుల మధ్య, మనం నడుస్తున్న మనుషుల మధ్య, మనం ఉంటున్న మంచి మనుషుల మధ్య నమ్మకంగా ఉన్నామని గ్యారంటీ ఏముందండి? మీరు మనుషుల మధ్య నమ్మకంగా లేకపోతే దేవునితో నమ్మకంగా ఉన్నామని గ్యారంటీ లేదు. నీ ఎదురు కనపడే మనుషులతో నమ్మకంగా లేకపోతే దేవునితో, కనపడిన దేవునితో నువ్వు నమ్మకంగా ఉంటున్నావని గ్యారంటీ ఏముంది? అక్కడ గ్యారంటీ లేదు. దాన్ని బట్టి మీ యొక్క ఆలోచన అంచనా వేసుకోండి. ఎట్లా ఉన్నారు, మన పరిస్థితి ఏంటి, మనం ఏ విధంగా ఉన్నాం, మనం ఎటు పోతున్నాం, ఏ దారిలో పోతున్నాం, ఎటువంటి దారిలో పోతున్నాం అని ఒకసారి గుర్తు చేసుకోండి.
ఆ విధంగా గుర్తు చేసుకున్నప్పుడు ప్రియులారా అదే రికలెక్ట్ చేసుకోండి, అంటే దాన్ని గుర్తు చేసుకోండి. గుర్తు చేసుకుంటే అప్పుడు ఏమవుతుంది ప్రియులారా, మేము మన పరిస్థితి, మనం ఎవరు, మనం ఎక్కడ ఉన్నాం, మనం ఏ రూట్లో ఉన్నాం, ఏ యొక్క మార్గంలో ఉన్నాం మనకు అర్థమవుతుంది. అప్పుడు దేవుని మనకు మన కుటుంబానికి లభిస్తుంది ప్రియులారా. దేవుని వెలుగుతో జీవించాలి ప్రియులారా. దేవుని వెలుగు అంటే దేవుని యొక్క ఆజ్ఞలే, దేవునికి ఇష్టమైన ఆజ్ఞలే, దేవుని పెట్టిన ఆజ్ఞలే. అది ఈ లోకంలో జీవించడానికి, నిత్య జీవం పొందడానికి, ఈ లోకంలో జీవించడానికి, దేవుని రాజ్యంలో వెళ్ళడానికి ఆ దేవుని ఆజ్ఞలు ఉపయోగపడతాయి. మనుషుల ఆజ్ఞలు ఎందుకు పనిరావు? మనుషులు వాళ్ళ పబ్బాలను కలుపుకోవటానికి, వాళ్ళ గొప్పతనాలు చెప్పుకోవటానికి, వాళ్ళ గొప్పతనంతో ఓహో ఓహో అనుకోవటానికి అది ఉపయోగపడుతుంది. కానీ అవి ఎందుకు పనికిరావు. ఈ లోకంలో అనేకమైనవి ఉన్నాయి దేవుని మార్గాలు కాకుండా. ఆ మధ్య ఇదివరకు ఒకసారి విన్నాం ఏంటంటే, మరి ఒకటి రోజులు అన్నమాట. రోజులు ఏం రోజులు? మదర్స్ డే అని, ఫాదర్స్ డే అని, లవర్స్ డే అని. ఇది ఎక్కడ డేలో మరి నాకు అర్థం కాదు. మరి దేవుని రోజు ఏదండి? దేవుని డే ఏది? గాడ్స్ డే ఏది? ఏమి లేదు, దేవునికి ఏమి లేదు చివరికి. లవర్స్ డే, పెళ్ళిళ్ళు అవుతాయి. అంతకుముందు ఎవరినో ఎవరినో ప్రేమిస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్తారు, ఇటు కాపురం ఖాళీ. అలా జరిగినవి చాలా ఉన్నాయి. ఏందా డేలు? ఆ డేలు వల్ల మీకే నష్టం, ఆ డేలు వల్ల మీకే నష్టం. ఏం Father's Day, Mother's Day, lovers డేలు, గోంగూరల డేలు, ఏం డేలు ఇవి? తీసేయండి, పక్కన పెట్టండి. దేవుని డే రోజులన్నీ కూడా దేవుని చేతిలో సృష్టించబడినాయి. అన్ని రోజులు దేవునియే, ఎవడికి కూడా హక్కు లేదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఎవడో వాడు సృష్టించాడా? మనిషి ఎవరు రోజులు సృష్టించాడా? మనుషులు రోజులు మనుషులు ఏమన్నా నిర్మించాడా? దేవుడు మాత్రమే సకల రోజులన్నీ కూడా, సకల శకములన్నీ కూడా, అన్ని కాలములు కూడా దేవుని చేత నిర్మించబడ్డాయి. సమస్తము లోకమంతా దేవుని చేత నిర్మించబడింది. అంతా దేవుని ప్రియులారా, మనదేమీ లేదు. Hallelujah, praise the Lord. Hallelujah, praise the Lord. వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా. పరిశుద్ధాత్మను పంపారు మీ దగ్గరకు నడిపింప దేవుని కృప నిరంతరము. పరిశుద్ధాత్మను పంపారు దగ్గరకు నడిపింప దేవుని కృప నిరంతరము. వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా. హల్లెలూయా, praise the lord. College చదివేప్పుడు బజారు తిరగటానికి నాతో పాటు ఉండేవాళ్ళు, చదివేవాళ్ళు. నాకు ఫ్రెండ్ ఎవడు లేడు. నేను ఎవరితో ఫ్రెండ్షిప్ చేయను, మీకు తెలియదు అనుకుంటా సంగతి. నాకు ఎవడు లేడు, దేవుడే నాకున్నది. అయితే బజార్కి వెళ్తే తిరగటానికి రమ్మంటేను, అమ్మమ్మ నిన్ను తీసుకెళ్ళకూడదు, నిన్ను తీసుకెళ్ళకూడదు అనేవాళ్ళు వాళ్ళు. మాకు నా సంగతి తెలుసు, చదివి చిన్నప్పటి నుంచి కూడా నా సంగతి తెలుసు జనాలకి. నన్ను జారనిచ్చేవాళ్ళు కాదు, నన్ను దేవుడు జారనిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్.
Praise the Lord.
జీవాహారానికి వచ్చేవాళ్ళు ముందుకు రండి.